డియర్ ఫ్రెండ్స్, ఈరోజు 1953 నాటి సినిమా పరదేశి అనే సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. 1953లో తెలుగు, తమిళ భాషల్లో తయారై విడుదలైనటువంటి చిత్రం. మనకు పరదేశి చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి 14, 1953లో విడుదలైంది. అంజలి పిక్చర్స్ పతాకంపై నిర్మాత, సంగీత దర్శకులు అయిన పి ఆదినారాయణరావు నిర్మించిన ఈ చిత్రానికి దర్శకత్వం ఎల్వి ప్రసాద్. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, అంజలీదేవి, ఎస్వి రంగారావు, రేలంగి, సూర్యకాంతం, శివాజీ గణేశన్, వసంత, పండరీబాయి ముఖ్య పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి సంగీతం పి ఆదినారాయణరావు, కెమెరా కమల్ ఘోష్, రచన కృష్ణశర్మ, నేపథ్యగానం పిఠాపురం నాగేశ్వరరావు, జిక్కి, ఏపి కోమల. ఈ సినిమాకు పాటలకు కూడా పి ఆదినారాయణరావే సంగీతం సమకూర్చారు. ఇక ఒకటో పాట నేనెందుకు రావాలి ఎవరి కోసమో ఎవరిని చూచుటకో, ఈ పాటని జిక్కి, పిఠాపురం నాగేశ్వరరావు గారు చక్కగా పాడారు. ఇక రెండవ పాట పిలిచింది కలువ పువ్వు పలికింది మల్లె పువ్వు, ఈ పాటను జిక్కి బృందం పాడారు. ఇక తర్వాత రావో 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 తేటి రాజా నీ రోజారాని పిలిచింది జీవితమంతా, గానం ఏపి కోమల. అయ్యా గుమ్ గుమ్ గుమలాడే గులాబీ పువ్వులు, గాజుల గాజులు, సినిమా గాజులు, టాకీ గాజులు అనేటువంటి పాట ఒకటి హుషారుగా ఉంటుంది. ఇక జాతి భేదాలు మరచి చెలో చెలో సరి సమం అందరం బస్సులో అనేటువంటి పాట ఒకటి కూడా హుషారుగా ఉంటుంది. జీవితమే హాయి, చిన్ననాటి స్నేహమే ఏనాటికి మరువని దోయి అనేటువంటి పాట ఒకటి. నా హృదయంలో ఎవరో పొంచి పలుకరించారు అనే పాట ఒకటి. లోకమంటే ఇదేనా బ్రతుకిదేనా సంఘములోనా అనేటువంటి పాట ఒకటి ఉంటాయి. పాటలన్నీ బాగుంటాయి, సినిమా కూడా బాగుంటుంది. అయితే ఆర్థికంగా పెద్దగా విజయం సాధించలేదు. అందువల్ల మా అంజలి పిక్చర్స్ ఆదినారాయణరావు గారు తరువాతి చిత్రంగా సువర్ణ సుందర్ తీయాలనుకున్నారు, కానీ అనార్కలి తీశారు. ఆ అనార్కలి గురించి, సువర్ణ సుందర్ గురించి మరొక వీడియోలో, రెండు విడివిడి వీడియోల్లో అనార్కలి గురించి, సువర్ణ సుందర్ సినిమాల గురించి నేను వీడియోలు చేస్తాను. మరి నా వీడియోలు నచ్చినట్టయితే.